Hello guys, team India సెమీఫైనల్లో ఆస్ట్రేలియాని ఢీకొనబోతుంది. ఆస్ట్రేలియా అంటేనే మన ఫ్యాన్స్కి ఒక వణుకు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్పే దీనికి కారణం. కానీ ఇక్కడ ప్యాట్ కమిన్స్ లేరు, ఆస్ట్రేలియా స్టార్స్ లేరు. కానీ ఆస్ట్రేలియా నుంచి మనకి గట్టి ఎదురు దెబ్బ ఉండరు. అతనే ట్రావిస్ హెడ్. అతన్ని ఎలా కట్టడి చేయాలనేది. ఇప్పటి వరకు టీమిండియా ఐసీసీ నాకౌట్స్లో ఆస్ట్రేలియా మధ్య ఎనిమిది మ్యాచ్లు జరిగితే నాలుగు మ్యాచ్లు టీమిండియా గెలిచింది, నాలుగు మ్యాచ్లు అయితే ఆస్ట్రేలియా గెలిచింది. ఇప్పుడు హెడ్ టు హెడ్ సమానంగా ఉన్నాం. కానీ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు టీమిండియా ఆస్ట్రేలియా మీద నాకౌట్స్ ఎప్పుడెప్పుడు గెలిచిందో ఒకసారి చూద్దాం. మొదటకైతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఛాంపియన్ ట్రోఫీలో క్వార్టర్ ఫైనల్ ఆస్ట్రేలియా మీద మనం గెలిచాం. తర్వాత రెండు వేల సంవత్సరంలో ఛాంపియన్ ట్రోఫీలో క్వార్టర్ ఫైనల్స్లోనే గెలిచాం. రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీఫైనల్ అయితే ఆస్ట్రేలియాని చిత్తు చేసి ఇంటికి పంపించి మనం అయితే ఫైనల్లో వెళ్ళి కప్ అనేది గెలిచాం. తర్వాత రెండు వేల పదకొండు వన్ డే వరల్డ్ కప్లో అయితే క్వార్టర్ ఫైనల్స్లో అయితే ఆస్ట్రేలియాని ఓడించి మనమైతే సెమీఫైనల్లో వెళ్ళాం. అది ఆ సంవత్సరం కానీ కప్ అనేది గెలిచాం. ఇక్కడ మెయిన్ మనకైతే ఆస్ట్రేలియా స్టార్స్ అనేది లేరు, అది చెప్పుకోదగ్గ సంతోషం అయినా కానీ ఆస్ట్రేలియా టీంని అయితే తక్కువ అంచనా వేయకూడదు. మెయిన్ వాళ్ళ opener Travis Head, Australia batsmen, ఇతని నుంచే మనకైతే మెయిన్ గండం ఉంది. ఎందుకంటే ట్రావిస్ హెడ్ని కట్టడి చేయాలి. అది ఐసీసీ నాకౌట్స్లో టీమిండియా అంటే ఇతను రెచ్చిపోతాడు. రెండు వేల ఇరవై మూడు one day world cup W T C ఫైనల్లో మొన్న బీజీటీలో అయితే ట్రావిస్ హెడ్ చెలరేగిపోయాడు. అది రోహిత్ శర్మ కెప్టెన్సీలో అయితే ఇంకా చెప్పబడలేదు. ఎందుకంటే ట్రావిస్ హెడ్ని మనం మంచి ప్లాన్ వేసి బోల్తా కొట్టించి అవుట్ చేయాలి త్వరగా. ఇక్కడ నుంచి అయితే మనకి గట్టి ఎదురు దెబ్బకుంది. మెయిన్గా ఇప్పుడున్న టీంతో అయితే ఆస్ట్రేలియా టీంకి బ్యాటింగే బలం అని చెప్పుకోవాలి. వాళ్ళ బ్యాట్స్మెన్ని మనం ఎంతలా అంటే అంతలా కట్టడి చేస్తేనే మనకి విజయం అనేది మన సొంతం అవుతుంది. ఈసారి ఈ మ్యాచ్లో కానీ టాస్ అనేది కీలకం. ఇప్పటి వరకు ఆస్ట్రేలియా మీద అయితే టాస్ గెలిచి మొన్న రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో కానీ మనం ఓడిపోవడానికి కారణం కీలకం టాస్. అక్కడ టాస్ ఓడిపోయాం, ఇక్కడైతే టాస్ గెలవాలి. ఇప్పటి వరకు అయితే రోహిత్ శర్మ వరుసగా పదమూడు మ్యాచ్లో టాస్ అనేది ఓడిపోయాడు. కానీ రేపు సెమీఫైనల్ టాస్ గెలిస్తే చాలా అంటే చాలా సంతోషం. మెయిన్ ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్స్ని అయితే మనం కట్టడి చేయాలి. వాళ్ళ star batsmens Travis Head, Steven Smith, Alex Carey, తర్వాత గ్లెన్ మ్యాక్స్వెల్, జోష్ ఇంగ్లీష్. మన ఇంగ్లాండ్ మీద జరిగిన మ్యాచ్లో అయితే జోష్ ఇంగ్లీష్ మంచి సెంచరీ చేసి అయితే ఆస్ట్రేలియాకి విజయం అనేది అందించాడు. చేజింగ్లో అదరగొట్టేశారు. ఇప్పటివరకు ఛాంపియన్ ట్రోఫీలో అయితే ఆస్ట్రేలియా ఒకే ఒక మ్యాచ్ గెలిచింది, అది ఇంగ్లాండ్ మీద అయితే గెలిచింది. కొంత రెండు మ్యాచ్లు వర్షం కారణంగా రద్దయ్యే మూడు పాయింట్లతో అయితే ఆస్ట్రేలియా సెమీఫైనల్లో అడుగు పెడుతుంది. ఆస్ట్రేలియాకి బౌలర్స్ అంతగా పెద్దగా ప్రభావం చెప్పు చూపించే బౌలర్స్ లేరు. ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ బౌలర్ యాడమ్ జంపా, అతను spinner. Glenn Maxwell, Travis Head వీళ్ళు కానీ బౌలింగ్ చేస్తారు, స్పిన్ బౌలింగ్ ఆప్షన్ యూస్ చేసుకుంటారు. మన బ్యాట్స్మెన్స్ మెయిన్ వచ్చి మన మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ వీళ్ళని బాగా ఎదుర్కొని అయితే ఆడాలి. ఇక్కడైతే రేపు వార్ అనేది చూసుకోవచ్చు. మెయిన్ రోహిత్ శర్మ వర్సెస్ Steven Smith, Travis Head, Virat Kohli ఇలా స్టార్ ప్లేయర్స్ అయితే ఎలా ఆడతారు అనేది చూడాలి. ఇక్కడైతే ఆస్ట్రేలియా టీం మెయిన్ వాళ్ళ బ్యాటింగ్ అని చెప్పుకుంటున్నాం కదా మనం. బ్యాటింగ్లో అయితే రేపు మన బౌలర్స్ అయితే కట్టడి చేస్తే మందే విజయం. ఫైనల్లో అయితే సౌత్ ఆఫ్రికా వచ్చినా మందే విజయం, లేకుంటే న్యూజిలాండ్ వస్తే మరీ కొంత టఫ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మనం మ్యాచ్ పాయింట్స్ కొన్ని చూసేసుకుందాం. రేపైతే టాస్ అనేది చాలా కీలకం. టాస్ గెలిచిన టీం అయితే రేపు చేజింగ్ అయితే చేస్తుంది ఎక్కువగా, ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్ వస్తే బ్యాట్స్మెన్కి ఈజీగా ఉంటుంది చేజింగ్లో. కానీ ఇక్కడ స్పిన్ ట్రాక్ కాబట్టి మనోళ్ళు రేపు నలుగురు స్పిన్నర్లతో వెళ్తారా లేకుంటే టూ ఫాస్ట్ బౌలర్స్ త్రీ స్పిన్నర్స్తో వెళ్తారా అనేది ఇక్కడ కీలకం. రోహిత్ శర్మ కెప్టెన్గా అయితే అదరగొడుతున్నాడు. ఇప్పటి వరకు అయితే అన్బీటబుల్ మ్యాచెస్ ఒక మ్యాచ్లో కానీ ఓడుకుంటా రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో అయితే పది మ్యాచ్లు గెలిచి ఫైనల్లో ఓడిపోయాడు. తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఒక్క మ్యాచ్ కానీ ఓడుకుంటా టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాడు. ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీలో గ్రూప్ స్టేజ్లో అన్ని మ్యాచ్లు అనేది గెలిచాడు. ఇదైతే కెప్టెన్గా రోహిత్ శర్మ రికార్డు. ఇప్పుడు వరకు కెప్టెన్గా రోహిత్ శర్మ వరుసగా విజయాలు నమోదు చేశాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఐసీసీ నాకౌట్స్లో అయితే పదకొండు మ్యాచ్లు విజయాలు అనేది నమోదు చేశాడు. ఇంకో మ్యాచ్ కంటిన్యూగా గెలిచే కెప్టెన్గా అయితే ఎంఎస్ ధోని ముందున్నాడు. మన ఇండియా తరఫున పన్నెండు మ్యాచ్లు గెలిచి దాన్ని బ్రేక్ చేస్తాడు ఆస్ట్రేలియా మీద గెలిస్తే. ఇక్కడ మెయిన్ మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండాలనుకునేది కొంత కన్ఫ్యూజ్గా ఉంది. ఎందుకంటే అనూహ్యంగా వన్డే స్క్వాడ్లోకి వచ్చిన వరుణ్ చక్రవర్తి నిన్న న్యూజిలాండ్ మీద ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చి ఫైవ్ వికెట్ హాల్ తీసుకొని అయితే న్యూజిలాండ్ బౌలర్స్ని బ్యాట్స్మెన్ని బెంబేలు ఎత్తిచ్చాడు. ఇక్కడ వరుణ్ చక్రవర్తి సెమీఫైనల్ ఆడతాడా లేదా అనేది క్వశ్చన్ మార్క్. ముగ్గురు స్పిన్నర్లు తేలుతారా లేకుంటే నలుగురు స్పిన్నర్లు తేలుతారా? వరుణ్ చక్రవర్తిని పక్కన పెట్టి హర్షిత్ రాణాని టీంలోకి తీసుకుని వస్తారా లేదా? నాకైతే తెలిసి హర్షిత్ రాణా వచ్చి కుల్దీప్ యాదవ్ బెంచ్ మీద కూర్చోబెట్టి వరుణ్ చక్రవర్తిని ఆడిస్తాడు అనుకుంటున్నాను హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్. ఇక్కడైతే మన మిడిల్ ఆర్డర్ అనేది మంచి ప్రభావం చూపించాలి. మంచి ఫామ్లో ఉంటాడు శ్రేయస్ అయ్యర్. ఇతనైతే మన ఛాంపియన్ ట్రోఫీలో టాప్ స్కోరర్, లీడింగ్ స్కోరర్గా మన ఇండియా తరఫున అయితే శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు. అలాగే అక్షర్ పటేల్ ఒక ఆల్రౌండర్గా అయితే మంచి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. ఆల్రౌండర్ అంటే అక్షర్ పటేల్ అనే జడేజాను కూడా డామినేట్ చేస్తున్నాడు. ఫీల్డింగ్లో, బ్యాటింగ్లో, బౌలింగ్లో అయితే మంచిగా పొదుపుగా అయితే బౌలింగ్ చేస్తున్నాడు. ఇక్కడ మనకు కలవర పెడుతుండేది ఇంకో విషయం ఏంటంటే కేఎల్ రాహుల్. ఇతనైతే వికెట్ కీపింగ్లో చాలా అంటే చాలా పొరపాట్లు చేస్తున్నారు. అలాగే మన టీమిండియా మెయిన్ క్యాచ్లు అనేది డ్రాప్ చేస్తుంది. ఒక వీడియో చేసి పెట్టిన ఆ తప్పులు సరిదిద్దుకోవాలని మన ఛానల్లో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. అలాగే కెప్టెన్ రోహిత్ శర్మ ఈ మిస్టేక్ని రెక్టిఫై చేసుకుని రేపు ఆస్ట్రేలియా మీద దిగితేనే మనకి విజయం అనేది మన సొంతం అవుతుంది. ఇక్కడైతే మన మ్యాచ్లో అయితే మన ఫీల్డర్స్ చాలా అంటే చాలా క్యాచ్లు అనేది డ్రాప్ చేస్తున్నారు. ఇంకో స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, ఇతనైతే స్టన్నింగ్గా అయితే ఓపెనింగ్ స్పెల్స్ వేసి నిన్న రచిన్ రవీంద్రాని అవుట్ చేశాడు. అలాగే పాకిస్తాన్ మీద బాబర్ అజమ్ని కూడా అవుట్ చేశాడు. ఇతను న్యూజిలాండ్ మీద కూడా బ్యాటింగ్ అయితే అదర కొట్టేశాడు. నలభై ఐదు పరుగులు కొట్టాడు. మనం న్యూజిలాండ్ మీద చెప్పుకోదగ్గ స్కోర్ చేసామంటే దానికి కారణం హార్దిక్ పాండ్యా. ఇక ఇటు మన ఓపెనర్గా రోహిత్ శర్మ మంచి ఫామ్లో వచ్చి ఆస్ట్రేలియా మీద మంచి నాక్ ఆడాలనేది నా కోరిక. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా మీద కొట్టిన తొంభై రెండు స్కోర్ని అలాంటి ఇన్నింగ్స్ ఒకటి ఆడితేనే మన టీమిండియా మంచి విజయం సాధించి ఫైనల్లో అడుగు పెడుతుంది. టీమిండియాకి కెప్టెన్ రోహిత్ శర్మకి ఇదే లాస్ట్ ఛాన్స్. ఇది గెలిస్తేనే ఛాంపియన్ ట్రోఫీ అతనికి అనేది ఫ్యూచర్ అనేది డోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. లేకపోతే టీంలో చోటు అలాగే కెప్టెన్సీ అనేది కోల్పోతాడు. ఇక్కడ మన టీమిండియా కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, అవి సరి చేసుకోవాలి. మెయిన్ ఫీల్డింగ్ ఫ్రెండ్స్, మంచి మంచి క్యాచ్లు అనేది డ్రాప్ చేస్తున్నారు. ఆ క్యాచ్లు ఒడిసి పెట్టుకుంటేనే మన విజయం మన సొంతం అవుతుంది. తర్వాత న్యూజిలాండ్ మీద మన స్పెల్స్ అనేది పెద్ద పార్ట్నర్షిప్స్ రాకుండా బ్రేక్ చేశారు. కానీ బంగ్లాదేశ్ మీద, పాకిస్తాన్ మీద హండ్రెడ్ ప్లస్ పార్ట్నర్షిప్ అనేది వచ్చింది. ఇక్కడ ఆస్ట్రేలియాని కుదురుకోకుండా అవుట్ చేస్తేనే మన విజయం మన సొంతం.